ఈరోజు దర్శకరత్న dasari నారాయణరావు గారి జయంతి. dasari నారాయణరావు గారు అనగానే ఆయనతో ఉన్న ఎన్నో అనుభవాలు, సంఘటనలు గుర్తుకొస్తాయి. మరీ ముఖ్యంగా రెండు వేల పదకొండులో దర్శకరత్న dasari నారాయణరావు param veer chakra అనేటువంటి సినిమాని రూపొందించారు. దాన్ని సి కళ్యాణ్ ప్రొడ్యూస్ చేశారు. నందమూరి balakrishna హీరో. dasari నారాయణరావు నూట యాభై చిత్రాలు దర్శకత్వం వహిస్తే ఎన్టీఆర్ గారితో చేశారు. కానీ వాళ్ళ అబ్బాయి balakrishnaతో చేయడానికి మాత్రం ఎందుకో సెట్ కాలేదు. ఎట్టకేలకు ఆయన కెరియర్ చివరి రోజుల్లో balakrishnaతో ఒక cinema చేసే ఆస్కారం వచ్చింది. అది రెండు వేల పదకొండు జనవరి పన్నెండో తారీఖు రిలీజ్ అయింది. విశేషం ఏంటంటే అదే రెండు వేల పదకొండు జనవరి పదిహేడో తారీఖున ఒక వ్యక్తిని dasari నారాయణరావు గారు కలిశారు. అది కూడా అనుకోకుండా జరిగింది. ఎందుకంటే param veer chakra cinema release అయిన తర్వాత ఒక రకంగా అది గ్రాండ్ సక్సెస్ అని చెప్పలేము, ఫ్లాప్ అని చెప్పలేము, మిక్స్డ్ టాక్తో నడుస్తుంది అది cinema. అలాంటి టైంలో నాకు ఆఫీస్కు ఫోన్ వచ్చింది. నా మిత్రుడు మాధవరెడ్డి ఫోన్ చేసి, ఓంప్రకాష్, dasari నారాయణరావు param veer chakra అనేటువంటి cinema తీశారు కదా, ఒక రియల్ పరమవీర చక్ర అయినటువంటి banasingh అనే ఆయన హైదరాబాద్కు ఒక కార్యక్రమానికి వచ్చారు. ఆయన dasari నారాయణరావు గారితో కల్పిస్తే బాగుంటుంది, ఎందుకంటే పరమవీర చక్ర సినిమాని తీసిన వ్యక్తి రియల్ పరమవీర చక్రం కలవడం అన్నది ఒక అరుదైన విషయం కదా, ఒకసారి ఆలోచించు అన్నాడు. నిజమే కదా అనిపించింది. అప్పటి వరకు నాకు ఒక చిన్న అపోహ ఉండేది. ఏంటంటే పరమవీర చక్ర అనేటువంటి ఏదైతే అత్యున్నత పురస్కారం ఉందో దానిని భారతదేశం చేసినటువంటి యుద్ధాలలో అమరులైనటువంటి వ్యక్తులకి ఇస్తారు అనేటువంటిది. కానీ నా మిత్రుడు banasingh అనేటువంటి వ్యక్తి హైదరాబాద్ వచ్చారు, ఆయన పరమవీర చక్ర అవార్డు గ్రహీత అనగానే వెంటనే డౌట్ వచ్చి గూగుల్లో సెర్చ్ చేశాను. చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సియాచిన్లో పాకిస్తాన్ భారతదేశానికి సంబంధించినటువంటి పోస్టుని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించినప్పుడు దాదాపు రెండు మూడు నెలల పాటు భారత సైనికులు పది నుంచి పదిహేను మంది వీరమరణం పొందిన తరువాత బానాసింగ్కి ఏదైతే ఆపరేషన్ ఉందో దాన్ని అప్పగించినప్పుడు ఆయన చాలా శౌర్య పరాక్రమాలను ప్రదర్శించి పాకిస్తాన్ అక్కడ ఏదైతే ఏర్పాటు చేసిందో పాకిస్తాన్ చెందినటువంటి సైనికులు భారత భూభాగంలోకి చొరబడి అక్కడ బంకర్లను ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఆయన ఆ బంకర్ల మీద దాడి చేసి హ్యాండ్ గ్రైనేట్స్ వేసి వాళ్ళని హతమార్చారు. అందుకోసమని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆయన్ని పరమవీర చక్ర అవార్డుతో భారత ప్రభుత్వం సత్కరించింది. ఆయన్ని dasari నారాయణరావు గారి దగ్గరికి తీసుకెళ్ళడం అనేది ఒక గొప్ప అవకాశంగా నేను కూడా భావించాను. ఆయన ఆఫీసుకి ఫోన్ చేయగానే dasari నారాయణరావు ఫోన్ లిఫ్ట్ చేశారు. చేసి అయ్యో తప్పకుండా దాని ఉంది తీసుకురండి ఓంప్రకాష్ అన్నారు. ఆ రోజు అంటే జనవరి పదిహేడవ తేదీ సాయంత్రం banasingh గారిని తీసుకుని నేను నా మిత్రుడు మాధవరెడ్డి దాసనారాయణరావు ఇంటికి వెళ్ళాము. చాలాసేపు, దాదాపు ఒక గంట సేపు banasingh గారితో ఆయన ఆనాటి విశేషాలని ముచ్చటించి అసలు ఎలా జరిగింది ఆ రోజు ఆపరేషన్ ఏంటి అన్న తెలుసుకున్నారు. తేనీరు విందు సేకరించిన తర్వాత మేము ఎవరికి వాళ్ళని డిస్పర్స్ అయ్యాం. అలాగే దాసరి నారాయణరావు గారు తన కెరియర్లో నూట యాభై సినిమాలు డైరెక్ట్ చేశారు. కానీ దాసరి నారాయణరావు గారు తలుచుకుంటే ఖచ్చితంగా మూడు వందల సినిమాలు డైరెక్ట్ చేసే అవకాశం ఉండేది. ఎందుకంటే ఆయన అసలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు ఆయన ఆలోచనలు cinema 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 అనే చెప్తే వేరే ఆలోచన ఉండేది కాదు. ఆయన ప్రకటించిన సినిమాలే ఎన్నో ఉన్నాయి. అంటే ఆయన ఒక సబ్జెక్ట్ ఉంటుంది, లేదా ఒక వార్త చదవగానే ఇన్స్పైర్ అవుతారు, దాని మీద టూకీగా కథ రాసుకుంటారు, దాన్ని పిక్చరైజ్ చేయాలనుకుంటారు. కానీ రకరకాల కారణాల వల్ల అలాంటి సినిమాలు చాలా వరకు ఆయన సెట్స్ మీదకి తీసుకెళ్ళలేకపోయారు. ఒకటి సమయాభావం కావచ్చు, రెండు సరైన నిర్మాతలు దొరక కావచ్చు, రెండు ఆ సబ్జెక్ట్కి న్యాయం చేసే ఆర్టిస్టులు దొరక కూడా కావచ్చు. telugu cinema రంగంలో వైవిధ్యమైనటువంటి చిత్రాలు తెరకెక్కించిన దర్శకులలో వన్ అండ్ ఓన్లీ దాసనారాయణరావు వస్తారు. ఎందుకంటే ఇందాక మూడు వందల సినిమాలు ఆయన చేసే ఆస్కారం ఉండేది అని చెప్పింది అతిశయోక్తి ఏం కాదు. ఎందుకంటే ఆయన కెరియర్ ప్రారంభంలోనే తాత మనవడు రిలీజ్ అయిన తర్వాత నాన్ స్టాప్గా ఆయనకి అవకాశాలు వెల్లువెత్తినాయి. ఎందుకంటే స్వర్గం నరకం cinema తీసిన వాళ్లే దాని వందో రోజున దాసనారాయణ డైరెక్షన్లో మేము ఏకలవ్య అనే cinema తీయబోతున్నాము అని ప్రకటించారు. అలాగే కన్యాకుమారి తీసిన నిర్మాతలు దాసనారాయణ గారి దర్శకత్వంలో తమ రెండో cinema నర్తకి తీస్తున్నట్టు ప్రకటించారు. అలా ప్రతి నిర్మాత, దాసనారాయణరావుతో పనిచేసినటువంటి ప్రతి నిర్మాత ఏ రోజునా కూడాను ఆయన్ని వదులుకోవాలని అనుకోలేదు. ఆయన ఎప్పుడు డేట్స్ ఇస్తే అప్పుడు, ఎవరితో cinema తీస్తారంటే వాళ్ళతో తీయడానికి ఎప్పుడు నిర్మాతలు సిద్ధంగానే ఉండేవాళ్ళు. అయితే దాసరి నారాయణరావు గారు కేవలం తను దర్శకుడు అవ్వాలనో, కేవలం తను నిర్మాతగా రాణించాలనో, లేకపోతే నటుడిగా తన ప్రతిభను చాటాలనో ఎప్పుడూ అనుకోలేదు. నేనే కాదు, నాతో పాటు ఉన్న ఇండస్ట్రీ కూడా నాకు ప్రధానమైనదే. ఇండస్ట్రీలో ఏ సమస్య వచ్చినా కానీ నేను ముందు ఉండి దానిని పరిష్కరించాలి అని ఆ బాధ్యతని ఆయన భుజస్కంధాల మీద వేసుకున్నారు. అందుకనే ఆయన్ని telugu cinema రంగం మేస్త్రి అని గౌరవంగా పిలుచుకునేది. ఈ రోజున ఆయన లేని లోటుని మనం చూస్తూనే ఉన్నాం. అది ఎవరూ తీర్చలేనిది, ఆ లోటు ఎవరూ పూడ్చలేనిది కూడా. ఏదేమైనా కానీ దాసరి నారాయణరావు గారి జయంతి సందర్భంగా ఈ రెండు మూడు విషయాలు మీతో పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. telugu cinema ఉన్నంతకాలం దాసరి నారాయణరావు గారు చిరస్మరణీయులు, సదాస్మరణీయులు అన్నది వాస్తవం.